పోవాలనుకుంటున్నారు Koti Deepotsavam అంటే 13th వరకే లాస్ట్ డేటు. అందరు వెళ్ళండి, దీపాలు పెట్టండి, స్వర్గంకి పోండి. హలో అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఇప్పుడైతే మేము దీపాలు పెట్టడానికి పోతున్నాము టెంపుల్ కి. అయితే నా బండి అయితే సర్వీసింగ్ ఇచ్చిన, నా బండి రానికి టైం పడుతుంది. ఇక సోని చూడండి, పిండి విసుకుతుంది దీపాలకి. ఆ పిండి విసుకున్న తర్వాత మేమైతే వెళ్ళిపోతాము. చిన్నోడు అరే కన్యా కన్యాడు వాని బొమ్మలతో ఆడుతుండు మంచిగా. హాయ్ చెప్పు అందరికి, హాయ్. ఇగో హాయ్. వాని ఆటలో ఆడుండు. ఇక మేమైతే టెంపుల్ కి పోయేది ఇంకా చిన్న చిన్నగా Koti Deepotsavam పోయింది కూడా వీడియో వస్తుంది చూడండి. స్టే ట్యూన్, లాస్ట్ వరకు చూడండి. ఇంకా నువ్వు వీడియో. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ స్వీట్ చేసింది సోని. ఏం చేసినావు మమ్మీ?
గులాబ్ జామున్.
గులాబ్ జాములు చేసింది. ఈ చేతులతో విసికి, ఈ చేతులతో విసికి మరి చేసింది. చూపిస్తానండి. ఏడనే gulab jamun with elaichi with sugar. Chef. ఇక రేపటి నుంచి మా వీడియోస్ వస్తాయి, మేము ఫుడ్ వీడియోస్ కూడా చేస్తాం. రోహిత్ మంచి మంచి వీడియోస్ చేస్తుంది. ఇట్లా ఉరుక్కుంటూ వస్తుంది. బావా ఏం కావాలి ఈరోజు స్పెషల్? ఏం చేస్తావు ఈరోజు?
రోజు కాదు వీకెండ్ లా స్పెషల్ స్పెషల్.
ఓన్లీ వీకెండ్స్ లో మేమైతే ఫుడ్ వీడియోస్ కూడా చేసి పెడదామని చూస్తున్నాం. We will update, అంతేనా? ఇక ఇప్పుడు మొత్తం ఈ పిండి కూడా అయిపోయిన తర్వాత we will go. చిన్నోడు రెడీ అయ్యిండు, తీసుకోపోతలేమని చెప్పి ఏడుస్తుండవు. కానీ పోదామా? ఆగో పోదామంట. చాలా చాలా హుషారుగా అయ్యిండు, చాలా దమా ఖరాబ్ చేస్తుండు ఈ మధ్య కూర్చొని నిమ్మలంగా. సో ఇప్పుడు ఏం ప్లాన్ ఏం చెప్పు మమ్మీ,
అంటే
ఏం చేయాలి మనం పోయి?
ఇప్పుడు పోవాలా, పోయినాక గుడికి పోవాలి డైరెక్ట్. గుడికి పోయి దీపాలు ముట్టించి ముట్టించేయగానే ఇంటికి వెళ్ళి నేను ఫాస్టింగ్ ఉన్నా, ఫాస్టింగ్ వదిలేసి నువ్వు కోటి దీపాలకు రా అంటున్నావా, నేను పోతా.
అది మా ప్లాన్. ఇప్పుడైతే ఇంకా సర్వీసింగ్ అయితే ఇచ్చిన బండి, ఇక సర్వీసింగ్ నుంచి రాగానే అట్లా అట్లా కింద నుంచి వెళ్ళిపోతా అని చెప్పి నాకు తెచ్చిరా ఇంటికంటే ఓకే అని చెప్పిండు.
ఇగో ఇట్లా తీస్తే నీ ఇష్టం పో.
ఇక తెచ్చిచ్చిన తర్వాత మేమైతే వెళ్ళిపోతాము. Koti Deepotsavam వీడియోస్ కూడా వస్తాయి. సోని అయితే తీసుకొని వస్తుంది వీడియోస్. తీసుకొని వచ్చిన తర్వాత ఇక నేనైతే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి మీకు జబర్దస్త్ చూపిస్తా. అండ్ ఇంకా ఎవరైనా పోవాలనుకుంటున్నారు Koti Deepotsavam అంటే 13th వరకే లాస్ట్ డేటు. అందరు వెళ్ళండి, దీపాలు పెట్టండి, స్వర్గంకి పోండి. ఏందిరా నీ బాధ ఏంది?
పోదామా కన్నయ్య, పోదామా? ఆ? ఏంది బేటా నీ బాధ ఏంది నాన్న? పోదామా, పోదామా? దా మరి, దా దా, పోం దా దా జల్దీ.
ఆటో పోదాము, కారు పోదాము, ఎట్లా పోదాం?
మీ డాడీ ఇప్పించింది కారు, కారులో పోదాం.
డాడీ వెయిట్ చేసాడు ఎప్పుడు. దా.
దా బేటా, పోదాం దా, నడు.
మళ్ళీ.
అందరికీ మళ్ళొకసారి డిప్కి పున్నం శుభాకాంక్షలు. హ్యాపీ డిప్కి పున్నం. అయితే ఇప్పుడైతే మేమైతే టెంపుల్కి అయితే వచ్చినాము. సోని పిండి దీపాలు ఇంకా 365 ఒత్తులతోని దీపం పెడతాం కదా, అవైతే రెడీ చేసింది. రెడీ చేసి ఇక నేను, చిన్నోడు, సోని ముగ్గురం కలిసి మంచిగా పెట్టినాం. పెట్టిన తర్వాత వెళ్ళిపోదామని అనుకున్నాము. ఇది నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా చిచ్చా. చిన్న ఉన్నప్పటి నుంచి నేను ఇట్లా టెంపుల్లలో పోయి పెట్టింది లేదు. మీకు తెలిసి ఉంటే కింద కామెంట్ చేయండి. ఈడు నుంచి మొత్తం ఇక సోని తీసిన వీడియోస్. ఈ వీడియోస్ ఏంటంటే Koti Deepotsavam వీడియోస్ ఇవి. మొత్తం క్లారిటీగా ఏముందంటే స్టార్టింగ్లో 5:30కి ఏమో స్టార్ట్ అవుతుంది కోటి దీపోత్సవము. ఆడ పెద్దలు ఉంటారు కదా, పెద్దలు అంటే పంతులు, అదే మన పంతులు వాళ్ళు వీళ్ళు అందరూ కొంతమంది పెద్ద పెద్దోళ్ళు వచ్చి స్పీచ్ ఇస్తారు. ఈ రోజు రేవంత్ రెడ్డి సార్ అయితే వచ్చిండు అంట, నాకు తెలియదు, నేను పోలే కాబట్టి. ఇక స్టార్టింగ్ ఏముంటది అంటే అందరు స్పీచ్ ఇచ్చిన తర్వాత ఈ దేవుణ్ణి తీసుకువెళ్ళి రథం లెక్క తీస్తారు, ఊరేగింపు చేస్తారు. ఊరేగింపు చేసిన తర్వాత దీపం పెడతారు. దీపం పెట్టి మొత్తం లైట్లన్నీ బంద్ చేసి అందరు కలిసి, చాలా దీపాలు ఉంటాయి, వాళ్ళే లింగం పెడతారు, వాళ్ళే అన్ని ఇస్తారు. ఇక మన వాళ్ళందరూ వచ్చి దీపాలు పెడతారు. ఓ లైట్లు బంద్ చేసి దీపాలు పెట్టిన తర్వాత కిరాకు ఉంటది. ఇట్లా పెడతారు అనమాట. ఇక్కడ శివుడు ఉంటాడు, లింగం ఉంటది, ఒక్కటి ఉండదు. దగ్గర దగ్గర చాలా టేబుల్స్ లాగా ఉంటాయి. ఆ టేబుల్ దగ్గర అందరు కలిసి దీపాలు పెడతారు. కిరాకు ఉంటది. మీరు కూడా వెళ్ళి చూడండి ఒకసారి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ చిన్నోడు ట్యాంకీ నిండి దాని వాటర్ వస్తుంటే ఎట్లా ఆడుతుంది చూడండి. ఫుల్ ఎంజాయ్ చేసిండు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.